అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకుందాం. కువైట్లో ఒక దినార్ వచ్చేసి రెండు వందల అరవై ఎనిమిది రూపాయల డెబ్బై నాలుగు పైసలుగా ఉంది. వెయ్యి రూపాయలకు వచ్చేసి మూడు దినార్ల ఏడు వందల ఇరవై ఒక్క ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే పదివేలకు వచ్చేసి ముప్పై ఏడు దినార్ల రెండు వందల పది ఫిల్స్, ఇరవై వేలకు వచ్చేసి డెబ్బై నాలుగు దినార్ల నాలుగు వందల ఇరవై ఫిల్స్, అలాగే ముప్పై వేలకు వచ్చేసి నూట పదకొండు దినార్ల ఆరు వందల ముప్పై ఫిల్స్, అలాగే నలభై వేలకు వచ్చేసి నూట నలభై ఎనిమిది దినార్ల ఎనిమిది వందల నలభై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే యాభై వేలకు వచ్చేసి నూట ఎనభై ఆరు దినార్ల యాభై ఫిల్స్, లక్ష రూపాయలకు వచ్చేసి మూడు వందల డెబ్బై రెండు దినార్ల వంద ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నేను ఉదయం మన కువైట్లో దినార్ రేటు చూసుకున్నట్లయితే ఒక దినారు రెండు వందల అరవై ఎనిమిది రూపాయల ఎనభై రెండు పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుకి ఎనిమిది పైసలు తగ్గి ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల అరవై ఎనిమిది రూపాయల డెబ్బై నాలుగు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవి ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.